కేవలం ఈ ఎండాకాలంలో దాహాన్ని తీర్చడానికి ప్రతి ఒక్క బాటసారికి ప్రకాశం జిల్లాలో ఉండడంతో పాటు వారి యొక్క సమాజం బాగుంటుందనేటువంటి నిత్య ధ్యేయంతో వంద మంది విద్యార్థులకు ఉచితమైన దామచర్ల జనార్దన్ రావు గారిని ప్రత్యేకించి అభినందనలు తెలియజేయాల్సిందిగా ప్రతి
నేహశ్రీ, పేసి స్కూల్ నుంచి నేహశ్రీ. అహరోన్ మనోహ లేదమ్మా. నెక్స్ట్ జగదీష్ ప్రతాప్. మనోహరాల మనోహరాల ఏం పేరు? ఒక్క నిమిషం. అరుణ్ మనోహ గిన్ని దీవికరణ్. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అమ్మ వచ్చారు వచ్చారు నాన్న. కాదు కాదు, సెకండ్ వచ్చారు. అనో మనోహ్ వచ్చారు, మనోహ్ వచ్చారు. జగదీష్ ప్రతాప్. అమ్మ వరుణ్ సాయినందన్. ఫాస్ట్గా. జగదీష్ ప్రతాప్. పరమేశ్వరి పరమేశ్వరి కొంచెం ఫాస్ట్గా రావాలి అమ్మ, కొంచెం వెనక నుంచి. ఇక్కడ నుంచి. వరుణ్ సాయినాథన్.
ఫేస్ అయిపోయినాక సార్ వెళ్తారు, మేడం గారు ఉంటారు.
ఓకే. దిలీషా, మా దిలీషా. ఆఫాన్. వరుణ్ సాయినందన్ తీసుకుంటున్నారు. అలానే ఇప్పుడు Parameshwari, Parameshwari from Pace school. Next Swarna Dilisha from Pace school. Venkata Rakshit, Venkata Rakshit. Next Sheikh Afan from Pace school. Venkata Rakshit. Abdul Wawood. Next Gosu Hemanth. ఇప్పుడు సరే, ఓకే ఓకే, ఒక్క నిమిషం. కొన్ని కార్యక్రమాలు ఉండటం వల్ల మరి మన నాయకులు పేస్ అయిపోయిన తర్వాత ఓకే. Abdul Wawood, Sufia, serial Sufia, Sheikh Sufia, Jessica Rani, Mahalakshmi, Sufia from Pace school. Next Jessica Rani from Pace school, Jessica Rani. ఇక్కడ నుంచి ఉండమ్మా. Mahalakshmi అయిపోయిన తర్వాత వెళ్ళండి. Next Mahalakshmi from Pace school.
Jaswanth.
Jaswanth Karthikeya, ఇంకిద్దరే ఉన్నారు. Okay, Jaswanth Karthikeya. Pace school close అయిపోయింది. So so
face అయిపోయింది. పేసు యోహాన్ ఉన్నాడు. యోహాన్ అడుగు, యోహాన్ యోహాన్ అడుగు.
Yohan,
Pace school Sabbavarapu Yohan
Sabbavarapu Yohan,
సంపేస్ ఉన్నాడా?
Pace school నుంచి సబ్బవరపు యోహాన్.
ఇందాక రమ్మన్నాం కదా, పేస్ మొత్తాన్ని రమ్మన్నాం కదా. మరి.
మరి ఈ రోజున కొన్ని కార్యక్రమాలతో మన నాయకులు ఈ కార్యక్రమంలో వెళ్తూ ఉన్నారు. కానీ మిగిలిన కార్యక్రమాన్ని మాత్రం మనం నాగసత్యలతమ్మ గారు.